Parkinson's ఆయుర్వేదంలో దీనిని వణుకుడు జబ్బుగా పేర్కొంటారు. సాధారణంగా అరవై ఏళ్లు పైబడిన వారిలో కనిపించాల్సిన జబ్బు నేడు వయస్సుతో నిమిత్తం లేకుండా, కారణాలేమిటో తెలియకుండా ప్రపంచంలో ఒక శాతం మందిని పట్టి పీడిస్తున్న ప్రధాన సమస్య పార్కిన్సన్. కారణాల్లోకి వెళ్తే వంశపారంపర్యం, ఇండస్ట్రీ ఏరియాలలో మరియు ఫర్టిలైజర్ పెస్టిసైడ్స్ ఉపయోగించే ఏరియాలలో నివసించడం, గతంలో తలకు బలమైన గాయాలు తాకడం వంటి కారణాలు తప్ప ఇతిమిత్తంగా ఇది అని చెప్పడానికి ఏదీ లేదు. పార్కిన్సన్ జబ్బు ఎలా వస్తుంది? మెదడులోని సబ్స్టాన్షియా నైగ్రా అనే ప్రాంతంలో డోపమైన్ అనే కెమికల్ ఉత్పత్తి అవుతుంది. ఈ కెమికల్ శరీరంలోని అన్ని భాగాలకు వార్తలను పంపుతుంది. డోపమైన్ అనే కెమికల్ తగ్గడంతో ఇది మొదలవుతుంది. లక్షణాలు: మొదట ఎడమవైపు కానీ కుడివైపు కానీ చేతుల్లో కానీ కాళ్లలో కానీ వణుకుడుతో ప్రారంభమై శరీరమే వంకరగా తిరిగే దశకు చేరుకొని మొదలు వీల్చైర్కు, ఆ తర్వాత బెడ్కు మాత్రమే పరిమితం అయ్యే అవకాశం ఉంది. సంతకం పెట్టలేకపోవడం, చూపు మందగించడం, నెమ్మదిగా నడవడం, వంగి నడవడం వంటి లక్షణాలతో కొనసాగుతూ రోగికి నిత్యం నరకం చూపించే జబ్బే పార్కిన్సన్. పార్కిన్సన్ ఎలా తగ్గుతుంది? సాధారణంగా అందరూ అలోపతి మందులు వాడుతారు కాబట్టి ఆ విధానం గురించి మాట్లాడుకుందాం. అందరూ వాడే ట్యాబ్లెట్ సిండోపా, రెండవ సాధారణమైన ట్యాబ్లెట్ ప్రామిపెక్స్. దీనిని డోపమైన్ యాగోనిస్ట్ అంటారు. ఇది డోపమైన్ను ఉత్పత్తి చేయదు, కానీ డోపమైన్ లాగా పనిచేస్తుంది. రోగం ముదిరే కొద్దీ ఎంటాకాపోన్, ఆమాంటిటిడిన్, జపినాక్ట్ వంటి మందులు కూడా మొదట రోగి ప్రిస్క్రిప్షన్లోకి, ఆ తర్వాత రోగి బాడీలోకి ఎంటర్ అవుతాయి. మొదట ఉదయం సాయంత్రం అనగా రెండు డోసులతో ప్రారంభమయ్యే ట్రీట్మెంట్ ట్యాబ్లెట్ పనిచేయకపోతే ఎపోమార్ఫిన్ ఇంజెక్షన్ ఉన్నప్పటికీ అది చాలా ఖర్చుతో కూడుకోవడమే కాకుండా ట్యాబ్లెట్స్ కంటే సైడ్ ఎఫెక్ట్స్ ఉండడం వల్ల దాని జోలికి కొంతమంది మాత్రమే వెళ్తున్నారు. పార్కిన్సన్ జబ్బు డెబ్బై శాతం నుండి తొంభై శాతం తగ్గడానికి ఉన్న ఏకైక మార్గం డీబీఎస్. దీనినే డీప్ బ్రెయిన్ స్టిమ్యులేషన్ అంటారు. ఇది ఎలా చేస్తారో, ఆపరేషన్ ముందు ఎలాంటి పరీక్షలు చేస్తారో, ఏ జబ్బులు ఉన్నవారికి చెయ్యరో, ఆపరేషన్ తదనంతర జాగ్రత్తల గురించి వివరంగా తెలుసుకుందాం. డీబీఎస్ మొదట ఆన్ ఆఫ్ టెస్ట్ చేస్తారు.
ఒక రోజంతా ట్యాబ్లెట్స్ వేసుకోకుండా హాస్పిటల్కి వచ్చి పరీక్ష చేయించుకోవాల్సి ఉంటుంది. దీనిని ఆఫ్ టెస్ట్ అంటారు. ముందుగా చేతుల కదలికలు, ఆ తర్వాత కాళ్ల కదలికలు, నడక వంటివి పరీక్షిస్తారు. ఆ తర్వాత జ్ఞాపక శక్తి పరీక్షించడం, కొన్ని రాతపూర్వక కొన్ని మౌఖిక పరీక్షలు వేసి సమాధానాలు రాబడతారు. తర్వాత రెండు సిండోఫా ట్యాబ్లెట్స్ వేయించి తర్వాత స్కోరింగ్ రికార్డ్ చేస్తారు. దీని ద్వారా జబ్బు ఏ స్థాయిలో ఉందో డాక్టర్లకు తెలిసిపోతుంది. ఆ తర్వాత ఆపరేషన్ అయ్యే ఖర్చుల వివరాలు తెలియజేస్తారు. డీబీఎస్లో వాడే బ్యాటరీ ఐదు సంవత్సరాల నాన్ ఛార్జబుల్ మరియు పదిహేను సంవత్సరాల ఛార్జబుల్ బ్యాటరీ అని రెండు రకాలు ఉంటాయి. వాటి రేటులో తేడాలుంటాయి. పేషెంట్ బ్యాటరీ ఎంచుకొని ఆపరేషన్కు సిద్ధపడిన తర్వాత అన్ని రకాల ముందస్తు పరీక్షలు చేస్తారు. ముఖ్యంగా రక్త, మూత్ర పరీక్షలు, గుండె సంబంధిత పరీక్షలు చేస్తారు. కార్డియాలజిస్టు, సైకాలజిస్టు, సైకియాట్రిస్టుల గ్రీన్ సిగ్నల్ కూడా వచ్చాక ఎంఆర్ఐ, సిటీ స్కాన్ చేసి మొదట్లో ప్రాబ్లం ఎక్కడుందో తెలుసుకొని ఎలక్ట్రోడ్స్ పెట్టి టార్గెట్ ఏరియాని గుర్తిస్తారు. చివరగా అనస్థేషియల్ అప్రూవల్ కూడా తీసుకుంటారు. ఆపరేషన్ ఎలా చేస్తారు? ఆపరేషన్ చేసే ఒకరోజు ముందు పేషెంట్ హాస్పిటల్లో జాయిన్ కావాల్సి ఉంటుంది. అదే రోజు ఆపరేషన్కు వీలుగా ఉండడం కోసం ఆపరేషన్ చేసే ముందు తలకు క్లిప్ అమరుస్తారు. నొప్పి తెలియకుండా ఉండడం కోసం మత్తు ఇంజెక్షన్ ఇస్తారు. తలకు రెండు రంధ్రాలు చేసి టార్గెట్ ఏరియాలో ఎలక్ట్రోడ్స్ అమరుస్తారు. ఆపరేషన్ చేస్తారు. కాళ్ళు చేతుల కదలికను పరిశీలిస్తూ మొదటి దశ ఆపరేషన్ పూర్తి చేస్తారు. ఆ తర్వాత మళ్ళీ ఎంఆర్ఐ, సిటీ స్కాన్ తీసి ఎలక్ట్రోడ్స్ కరెక్ట్గా కూర్చున్నావో లేవో చెక్ చేసి నిర్ధారించుకున్న తర్వాత బ్యాటరీ పెట్టడం కోసం చెస్ట్ దగ్గర ఆపరేషన్ చేస్తారు. ఆపరేషన్ అయిన తర్వాత అబ్జర్వేషన్ కోసం ఐసీయూలో ఉంచుతారు. మరుసటి రోజు కరెంట్ అడ్జస్ట్మెంట్ చేసి ఇంటికి పంపిస్తారు. అడ్జస్ట్మెంట్ కావడం కోసం హాస్పిటల్కు నాలుగైదు సార్లు రావలసి ఉంటుంది. డీబీఎస్ బ్యాటరీ ఎలా పనిచేస్తుంది? ఐదు సంవత్సరాల బ్యాటరీ వేసుకున్నవారు ఒకసారి అడ్జస్ట్ అయిన తర్వాత ఛార్జింగ్ అవసరం ఉండదు. పదిహేను సంవత్సరాల బ్యాటరీ వేసుకున్న వారు మాత్రం వారం రోజులకు ఒకసారి ఛార్జింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఛార్జింగ్ ఎలా చేసుకోవాలి? సెల్ ఫోన్ వాడే పవర్ బ్యాంకులాగా ఉండే స్టిమ్యులేటర్ ఒకటి ఇస్తారు. దానిని ఛార్జింగ్ చేసుకున్న తర్వాత చెస్టుపై డబుల్ బీప్ సౌండ్ వచ్చేంత వరకు గంటసేపు ఉంచాలి. ఫలితం ఎలా ఉంటుంది? ఫలితం అందరికీ ఒకేలా ఉండకపోవచ్చు. మొత్తం మీద గతం కంటే చాలా నయంగా ఉంటుంది. ట్యాబ్లెట్స్ వేసుకునే సంఖ్య బాగా తగ్గిపోతుంది. కొందరికైతే మళ్ళీ కొత్త జన్మ ఎత్తినట్టుగా ఉంటుంది.
So better to go for D B S. Success rate. ప్రతి ఆపరేషన్లోనూ రిస్కులు ఉంటాయి. ఇందులోనూ పక్షవాతం రావడం, బ్లీడింగ్ కావడం వంటి ప్రమాదాలు ఉంటాయి. అవి రెండు శాతం మాత్రమే. సో నరకం అనుభవించే కంటే డీబీఎస్ is so better.